కాలిపోయింది.
ఈ సీజన్ టైంలో మొత్తం పాడైపోయింది. మొత్తం పాడైపోయింది.
రాత్రి రామవరప్పాడు గ్రామంలో వేమినేని రామస్వామి గారి వీధిలో రెండు టైలర్ షాపులు ఫైర్ యాక్సిడెంట్ వల్ల, షార్ట్ సర్క్యూట్ వల్ల ఫైర్ యాక్సిడెంట్ అయ్యి ధ్వంసం బాగా దహనం అయిపోయినాయండి.
హలో, నేను మళ్ళీ ఒకసారి చేస్తానండి. ఒక ఐదు నిమిషాల్లో చేస్తాను. కొద్దిగా మాట్లాడుతున్నా వేరే వాళ్ళతో.
ఈ
ఒక ఐదు నిమిషాలు.
ఇద్దరు కూడా ఏదో చిన్న చిన్నగా బట్టలు కుట్టుకుని జీవనం సాగించేవాడు ఎప్పటి నుంచో కూడా సుమారు పదిహేను సంవత్సరాల నుంచి ఇదే షాపుల్లో ఉంటున్నారు. సుమారుగా ఇక పండగ సీజన్ అవడంతో, Christmas, new year, Sankranti season అవడంతో బట్టలు కూడా భారీగా వచ్చి బాగా ఎక్కువ నష్టం వాటిల్లింది. సుమారుగా ఇద్దరి దగ్గర కూడా సుమారుగా నాలుగు వందల జతలు బట్టలు ఇదే కాలిపోయి పూర్తి అయిపోయినాయండి. కాబట్టి మేము కూడా మా ఎమ్మెల్యే గారైన యార్లగడ్డ వెంకటరావు ఉదయాన్నే విషయం తెలియజేస్తే ఆయన వచ్చి సందర్శించి వెళ్తా అని చెప్పేసి అన్నారు. అట్లా సందర్శించి వెళ్ళి వాళ్ళకి తగిన న్యాయం చేస్తా అని చెప్పేసి అన్నారు. విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఏదైనా సరే ఇలా జరగడం ఘోరం అని చెప్పేసి మేము నేను చెప్తున్నామండి. Thank.
మీ పేరు చెప్పండి.
మాది రామవరప్పాడు ఎంఎన్ రామస్వామి గారి వీధి అండి, అనుపమ టైలర్స్. నా పేరు రమేష్ అండి. రాత్రి ఒంటి గంట రెండు ఆ ప్రాంతాల్లో మా పక్క టైలరింగ్ షాప్లో నుంచి కరెంట్ షార్ట్ షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల ఆ మంటలు నా షాపులో కూడా వ్యాపించి నా దగ్గర ఉన్న పాదాల గుండీల మిషన్లు, సూది మిషన్లు, వాళ్ళ మిషన్లు మొత్తం తగలబడిపోయినాయండి.
మా బట్టలు కూడా ఒక డెబ్బై నుంచి ఎనభై జతల వరకు తగలబడిపోయినాయండి. మిషన్లు వచ్చేసరికి కాజాలు గుండీల మిషన్లు వచ్చేసరికి మూడు లక్షల యాభై వేలు అండి. ఈ బీపీ మిషన్ వచ్చేసరికి ఒక మిషను ముప్పై నా ఒక్కో మిషన్ వచ్చేసరికి ముప్పై నాలుగు వేలు అండి. కాజాల ఓవర్లాక్ మిషన్ వచ్చేసరికి నాలుగు వేల ఐదు వందలు అయిందండి. అది సెకండ్స్లో తీసుకున్నాను.
అరుణు స్వామి స్వామి గారు
చాలా నష్టపోవడం జరిగిందండి. రామవరప్పాడు నుంచి కొల్లా ఆనంద్ గారు వచ్చారండి. టీడీపీ మండల పార్టీ ప్రెసిడెంట్ మాజీ ప్రెసిడెంట్ గారు వచ్చారు. మా వార్డు మెంబర్ కొంగన్ రవి గారు వచ్చారు.
చెప్పేశారు అప్పుడే.
వచ్చి మమ్మల్ని పరామర్శించి మాకు ధైర్యం చెప్పడం జరిగింది.
ఎవరు
ఈ నష్టాన్ని అంతా భరించలేం కానీ ప్రభుత్వం ద్వారా మాకు ఎమ్మెల్యే గారు యార్లగడ్డ వెంకట్రావు గారి ద్వారా మాకు న్యాయం జరిగేలా సహాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
వచ్చారు, ఇప్పుడే వచ్చారు. రెండు రెండు సెకండ్ వాయిస్ అంటించి వచ్చారు.
నమస్కారం అండి. మాది రామవరప్పాడు అండి, రామవరప్పాడు ఆర్కే టైలర్స్. నా పేరు వేమినేని శ్రీనివాసరావు అండి. మేము ఇదే వృత్తిలో పదిహేను ఏళ్ళ నుంచి బతుకుతున్నామండి. మా కింద ఒక నలుగురు వర్క్ చేస్తున్నారు. మొన్నటిదాకా పనులు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళం. దీన్నే నమ్ముకొని బతుకుతున్నామండి. మేము టైలరింగ్లోనే టైలరింగ్ వృత్తి మీద బతుకుతున్నాము. రాత్రి అనూహ్యంగా మరి షార్ట్ సర్క్యూట్ జరిగింది. దగ్గర దగ్గర రెండు వందల యాభై జతల దగ్గర దగ్గర నష్టం జరిగింది. అలాగే మిషన్లు డ్యామేజ్ అయినాయి. ఇప్పుడు ఏం చేయాలో దిక్కులేని పరిస్థితి, దిక్కులేని. అలాగే మేము ఇక్కడ లోకల్ నాయకులు ఆనంద్ గారికి అందరికీ ఇన్ఫార్మ్ చేసామండి. వచ్చి చూసి వెళ్ళారు. అలాగే వెంకట గారు పదకొండున్నర ఆ టైంకి వస్తారంటున్నారు. మేము ఏదో మాదిరిగా బతికేవాళ్ళం అండి. దీని మీద చేతి వృత్తుల్లో ఆర్థికంగా ఏమన్నా గవర్నమెంట్ తరఫు నుంచి ఏమన్నా సాయం చేస్తారని ఆశిస్తున్నాము. కంప్లీట్గా దీని మీదే బతికేవాళ్ళం అండి, టైలరింగ్ మీదే. ఒక పదిహేను ఏళ్ళ నుంచి చేస్తున్నామండి. గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకుంటారని చెప్పి ఆశిస్తున్నాము. నమస్కారం అండి.
నమస్తే అండి. నా పేరు రాంబాబు అండి. రామవరప్పాడు. నేను ఆర్కే టైలర్ దగ్గర ప ఆరు ఏడు సంవత్సరాలు బట్టి వర్క్ చేస్తున్నాను. ఆయన షాపు దగ్గర పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు బట్టి రన్నింగ్లో ఉంది. రాత్రి ఆటోమేటిక్గా ఏంటంటే కరెంటు షార్టేజ్, షాప్ మొత్తం తగలడిపోయింది. ఒక మూడు మిషన్లు, రెండు వందల యాభై జతలు, తర్వాత మొత్తం అంతా డ్యామేజ్ వచ్చిందండి. అదేంటంటే మా లాంటి కుర్రోళ్ళు ఒక ఐదుగురు ఆయన దగ్గర వర్క్ చేస్తున్నామండి. దీని గురించి ఏంటంటే రాత్రి కొల్లా ఆనంద్ గారు వచ్చారు, తర్వాత స్వామిబాబు గారు వచ్చారు. నెక్స్ట్ ఇప్పుడు వెంకట్రావు గారి ద్వారా మాకు ఏదో ఆర్థిక సహాయం కల్పిస్తే మా గురువు గారికి, మళ్ళీ మా లాంటి కుటుంబాలు ఒక నాలుగు ఐదు కుటుంబాలు ఆయన మీద ఆధారపడి ఉన్నాయండి. దయచేసి మాకు చేయాలని కోరుకుంటున్నాను.
పేరు శ్రీనివాస్ అండి.
ఎలా జరిగిందండి ఇది?
రాత్రి పన్నెండున్నరకి పొగ కమ్మేసేసరికి స్మెల్కి మెలకువ వచ్చింది. మెలకువ వచ్చి బయటకు వచ్చి చూస్తే పొగలు వస్తున్నాయి. కింద దిగి వచ్చామండి. కింద దిగి వచ్చి చూసి షాపు వీళ్ళకి ఫోన్ చేసి చెప్పాము. వాళ్ళు షట్టర్ తీసిన తర్వాత ఫైరింగ్ వాళ్ళకి ఫోన్ చేసాము, వచ్చారు. ఏదో ఏ పూటకి ఆ పూట తెచ్చి తినేవాళ్ళు, నేను వర్క్ చేసేవాళ్ళు కూడా. వీళ్ళు అంత ఇదేవాళ్ళు ఏం కాదు, దాని మీద వస్తే బతికేవాళ్ళు. అది అనుకోకుండా జరిగింది. ఇన్ని సంవత్సరాల నుంచి ఒకళ్ళు పన్నెండు సంవత్సరాలు అవుతుంది, ఒకళ్ళు పాతికేళ్ళ నుంచి ఉంటున్నారండి. ఎప్పుడూ లేదు ఇలా జరగడం. ఇదే ఫస్ట్ టైం అండి ఇలా జరగడం. షార్ట్ సర్క్యూట్ అయిందేమో చూస్తున్నాం. పార్టీ వాళ్ళకి చెప్పారండి, పోస్టులు పెట్టారు, చెప్పారు వస్తా అన్నారు.
ఆ!
పదకొండింటికి ఎమ్మెల్యే గారు వస్తా అన్నారు, వస్తారు. అదండి జరిగింది.
ఓకే.
స్మెల్కి మెలకు వచ్చేసింది ఆ పొగలకి.
ఓకే. మీ ఎన్నింటికండి ఇది జరిగింది?
పన్నెండున్నర అవుతుందండి, పన్నెండున్నర అవుతుంది.
పన్నెండున్నర అవుతుందా? ఆ!
పావు గంటలో ఫైర్ వాళ్ళు వచ్చారు, ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి ఆపారు.
పై వాళ్ళు ఏమన్నారండి? ఆళ్ళు ఏమన్నారు?
ఏమన్నారు చూశారు, వచ్చి చేసి రాసుకుని వెళ్ళారండి.
ఏ ఏం ఎలా ఎలా ఓకే.
నష్టపరిహారం రాసుకొని వెళ్ళారు. వాళ్ళకేమో ఫోర్ ల్యాక్స్ దాకా అవుతుంది, ఇది తనకేమో త్రీ ల్యాక్స్ దాకా అవుతుంది అని చెప్పేసి మొత్తం రాసుకుని వెళ్ళారు. బట్టలు మొత్తం కాలిపోయినాయి. జనాలు అవన్నీ పండగ సీజన్ కదండి, ఫుల్గా ఉన్నాయి బట్టలు.
మీ పే అదే.
చెరొక వంద జతలు దాకా ఉంటాయండి. అది నా పేరు శ్రీనివాస్ అండి.
మీ పేరు సార్?
నమస్కారం అండి. రామవరప్పాడు నా అనుపమ టైలర్లో పనిచేస్తానండి. అయితే రాత్రి ఒంటి గంటకి కరెంట్ షార్ట్ షార్ట్ సర్క్యూట్ అయ్యి మొత్తం తగలబడిపోయింది. అది ఆర్కే టైలర్లో నుంచి అనుపమ టైలర్లోకి వచ్చేసింది, మొత్తం తగలబడిపోయింది. షాపు పదిహేను ఏళ్ళ నుంచి రన్నింగ్లో ఉంది.
మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
ఇది ఎలా ఎలా జరిగింది? ఎలా జరిగిందిది?
షార్ట్ సర్క్యూట్ అయ్యి జరిగింది.
ఆ!
మొత్తం ఆర్ ఆర్కే టైలర్లో నుంచి అను అనుపమ టైలర్లోకి వచ్చేసింది మంట.
ఓకే. పక్క పక్కన రెండు షాపులు.
మొత్తం మిషన్లన్నీ తగలబడిపోయినాయి.
హ్మ్.
అయితే మొన్నటిదాకా పనులు లేవండి, టైలరింగ్ పనులు. ఇప్పుడు కొద్దిగా సంక్రాంతి, క్రిస్మస్ కొద్దిగా రన్నింగ్లో అయ్యేతలికి ఈ సంఘటన జరిగింది.
గవర్నమెంట్ ఎవరైనా వచ్చారా?
ఏమండి, ప్రభుత్వం వాళ్ళు ఇక్కడ దగ్గరలో వాళ్ళు వచ్చారండి.
ప్రభుత్వం వాళ్ళు ఎవరైనా వచ్చారా? హ్మ్.
అది వెంకటరావు గారు పదకొండు పదకొండున్నరకి అలా వస్తారండి.
ఏ